ఇలాగ ఇలాగా పైకి కదండి బాబు, మీరు తర్వాత మాట్లాడుకుందరు కానీ ఇలా చూడండి.
తాతయ్య గారు అండి, ఇలా చూడండి.
డన్.
జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. Y S R Congress party, Y S R Congress party.
Medical కాలేజీలు చెప్పండి. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఉద్యమం మరి నిన్నటితో మొదలైంది, అది సూపర్ హిట్ అయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఈ యొక్క ఉద్యమం మరి కోటి సంతకాలతో మరి గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే విధంగా మరి కార్యాచరణ మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈరోజు ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి కార్యాచరణని రచించుకుని తద్వారా గ్రామాల్లో రచ్చబండల దగ్గర ఈ కార్యక్రమం మొదలై ప్రజల్ని చైతన్యపరుస్తూ తద్వారా సంపద సృష్టిస్తానని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి సంపదని పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి వైద్య కళాశాలని అలాగే వైద్యశాలని కూడా మరి పప్పుకి బెల్లాలకి అమ్మేసేటువంటి కార్యక్రమం చేస్తున్న తరుణంలో మరి ఈ ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి అందులో ప్రజల్ని చైతన్యపరచడం కోసం, వారిని జాగృతం చేయడం కోసం ఈ రాష్ట్రంలో సంపద సృష్టిస్తానని ఏ రకంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ఆస్తులన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వారి సొంత వారందరికీ కూడా మరి ఇచ్చేస్తున్నారు. వాటి మీద ఈ ఉద్యమంలో వారందరినీ కూడా మరి చైతన్యపరుస్తాం. ఈ దీనికి ఒక ప్రణాళిక మాకు జిల్లా మన మా యొక్క నాయకుడు కూడా మరి పంపించడం జరిగింది. ఇది తొమ్మిదో తారీఖున అంటే నిన్న నిన్నటితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రారంభించడం జరిగింది. ఇవాళ కార్యాచరణ రచించుకునేటువంటి కార్యక్రమం, అలాగే పోస్టర్ రిలీజ్ చేసేటువంటి కార్యక్రమం నేడు మరి జిల్లాలో ఉన్నటువంటి పిఎస్సి మెంబర్లు, ఇతర పెద్దలు అందరూ కలిపి ఇవాళ ముఖ్య నాయకులందరూ కలిపి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే మళ్ళీ ఏదైతే మరి పదో తారీఖు నుంచి అంటే ఇవాళ నుంచి మొదలైనటువంటి ఈ కార్యక్రమం రచ్చబండల దగ్గర ప్రతి గ్రామం దగ్గర కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తెలియజేస్తూ మరి గ్రామానికి వచ్చి సుమారు ఐదు వందలు కానీ ఐదు వందల సంతకాలు తక్కువ కాకుండా ఒక నియోజకవర్గానికి వచ్చి అరవై వేల సంతకాలు మరి అరవై వేల సంతకాలు మరి సేకరించి వాటిని మరి మళ్ళీ ఇక్కడి నుంచి ఇరవై ఎనిమిదో ఇక్కడి నుంచి ఇరవై మూడో తారీఖున మళ్ళీ మన జిల్లా కేంద్రాలకి మరి పంపిస్తా పంపించాడు నెక్స్ట్ మంత్ వచ్చే నెల, అంటే సుమారు నలభై మూడు రోజులు మరి మరొకసారి తీసుకెళ్ళడం కోసం జగన్మోహన్ గారు ఈ కార్యక్రమాన్ని మరి ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి మరి పార్టీ శ్రేణులంతా కూడా ఇందులో మరి ముందుకు ముందుకు కదులుతారు. అలాగే నియోజకవర్గ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి సమన్వయకర్తలు దీని మీద ప్రణాళిక రచించుకుని ఇరవై రెండో తారీఖు అంటే వచ్చే నెల ఇరవై రెండో తారీఖు నలభై మూడు రోజుల లోపు రచ్చబండ్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని ఎవరెవరు ఏ ఏ గ్రామానికి ఇన్ఛార్జో వారి యొక్క ఆధ్వర్యంలో వారు నిర్ణయం చేసుకుని ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ఉద్యమాన్ని చేసి ఈ ప్రభుత్వం యొక్క మెళ్ల ఉంచే కార్యక్రమం మరి చేయబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేడు మీ అందరం కలిపి ఆ పోస్టర్ కూడా రిలీజ్ చేస్తాం. అంచేత మీరు కూడా మరి ఎవరైతే ఉన్నటువంటి మరి ఏదైనా చైతన్యం రావాలంటే దానికి ముందుగా ప్రధానంగా మీడియా కారణం అవుతుంది. కాబట్టి మరి న్యాయబద్ధంగా మరి మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఏర్లై పారుతూ ఉంది అక్రమ మద్యం. అనేక చోట్ల నారావారి సారా నారావారి సారా డిస్టిలరీలు కూడా పెట్టి డిస్ట్రిబ్యూషన్లు, అదేవిధంగా మరి ఎవరైతే రీటైల్ డీలరో లేదా డిస్ట్రిబ్యూటర్ అనే చందంగా రాష్ట్రం అంతా కూడా ఈరోజు నారావారి సారాతో నింపేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. రీసెంట్గా మీరు చూశారు, చిత్తూరులో తమ్మడపల్లిలో కానీ, లేదా మొన్న అమలాపురంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఒక చోట కానీ, లేదా అలవ కొమరగిరిపట్నం కొమరగిరిపట్నంలో కానీ, ఇట్లా రాష్ట్రంలో అనేక చోట్ల ఏదో బెల్ట్ షాప్ అయితే వేరు, ఎవరో తెలియక పెట్టారనుకోవచ్చు, కానీ ఒక కుటీర పరిశ్రమ కింద పెట్టి అందరికీ జాబులు ఇస్తారు అంటే ఇదనుకున్నాం. కానీ తెలుగుదేశం పార్టీ వారి చేత ఈ రకంగా అక్రమ కర్మాగారాలను పెట్టించి ప్రజా ఆరోగ్యంతో నకిలీ మద్యంతో ఆడుకుంటున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరిని నిరసిస్తూ మరి మా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలందరూ మా యొక్క కోఆర్డినేటర్లు ముఖ్య నాయకులందరి యొక్క ప్రోద్బలంతో మరి ఏదైతే ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర కూడా మరి ఒక కార్యక్రమం మరి మీకు డేట్ అనౌన్స్ చేస్తాం. ఆ డేట్న ఆ కార్యక్రమం కూడా ఒక నిరసన
ఉద్యమం చేపట్టినటువంటి మా నాయకుడికి మద్దతుగా ఈ రాష్ట్రంలో ప్రజలందరితోటి కూడా కోటి సంతకాలు సేకరణ చేసి ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రజల యొక్క అభిప్రాయాన్ని గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాలనేటువంటి ఒక ఉద్యమాన్ని మరి మా నాయకుడు తీసుకోవటం జరిగింది. దీనికి మా శ్రేణులందరూ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మేమందరం కూడా ఆ నాయకుడి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. అయితే ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటిది రెండు ప్రధానమైనటువంటి విద్య, వైద్యం. అటువంటి విద్యా వైద్యం రెండాటికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలని పదిహేడు మెడికల్ కాలేజీలు మరి మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రారంభించి, అదే పనులు ప్రారంభించి జీవోలు ఇచ్చి అన్ని విడుదల చేసిన తర్వాత కొన్ని పనులు పూర్తవుతున్నాయి, కొన్ని కొన్ని ఓపెనింగ్ కూడా అయింది, ఒకటి రెండు కాలేజీలు.
మరి ప్రజలకే ఈ కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఈ మెడికల్ కాలేజీలు అనేటువంటి జిల్లా కోర్టు ఉండటం అనేటువంటిది అవసరం అనేటువంటిది ఆ కోవిడ్ సందర్భంగా వచ్చినటువంటి అనుభవంతో గుర్తుపెట్టుకుని ప్రారంభించినటువంటి కార్యక్రమం. దీన్ని ఇష్టానుసారంగా ఈ రోజుని ప్రభుత్వం వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళందరికీ అమ్ముకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి విధానంలో భాగంగానే దీన్ని మరి పీపీపీ మోడల్లో తీసుకెళ్తున్నాం అని చెప్తున్నారు. ఏమి కాదు, ఈ దేశంలో ఎక్కడా కూడా ఇటువంటి విధానాన్ని పీపీపీ మోడల్లో తీసుకెళ్ళినటువంటి విధానం ఎక్కడా కూడా సక్సెస్ అయినటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి ఒకటి రెండు ప్రయోగాలు కర్ణాటకలో కానీ బీహార్లో కానీ జరిగినటువంటి కూడా ఫెయిల్ అవుతే, ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళకి కాలేజీల్ని హాస్పిటల్ని అప్పచెప్పారంటే వెంటనే వీళ్ళందరూ ప్రజలకు సేవ చేయడం కోసం కాదు కదా, వాళ్ళు వ్యాపారం చేసుకున్న వాళ్ళు. వాళ్ళకి వీటిని తీసుకెళ్ళి అప్పచెప్తే ప్రజాసేవ గురించి ఆలోచిస్తారా, వాళ్ళ వ్యాపారం గురించి ఆలోచిస్తారా అనేటువంటిది అతి సామాన్యుడికి కూడా తెలిసేటువంటి విషయం. మరి ఇది దీన్ని పీపీపీ మోడల్ అని ఇన్ని ఇన్ని సీట్లు ఇలా పేదవాడికి ఇస్తారని ఇవన్నీ అభూత కల్పనలు చెప్పేటువంటి ఈ తప్పుడు విధానాల వల్ల ఇండైరెక్ట్గా వాళ్ళ కోట్లాది రూపాయలు ఆర్జించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పితే అంతకు మించినటువంటి కార్యక్రమం కాదు. ఎట్టి పరిస్థితుల్లోని ఈ ఉద్యమాన్ని మా నాయకుడు ఇచ్చిన దాని ప్రకారంగా ఇంకా ఇంకా ఉధృతంగా తీసుకెళ్లి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి దీన్ని ఆపేటువంటి కార్యక్రమం చేస్తాం. అది కాదు అనుకుంటే కోర్టులు కూడా ఆశ్రయించి చేద్దాం అనేటువంటిది మా నాయకుడు చెప్పినటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియపరుస్తూ, ఇక్కడ ఒక విషయం, సంపద సృష్టిస్తామని చెప్పేసి చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు ముందు, అది నూటికి నూరు పాళ్ళు నిజం. అది మోసపోయినటువంటి ప్రజలు ప్రజలకు సంపద సృష్టిస్తాం అనుకున్నాడు, రాష్ట్రానికి కాదు సంపద సృష్టించేది, ప్రజలకు కాదు. తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఎమ్మెల్యేలకి, నాయకులకి, వాళ్ళ కుటుంబానికి దీన్ని దోసుకు తినేటువంటి విధంగా ఈ రాష్ట్రాన్ని వాడుకుంటున్నారు అనేటువంటిది చూస్తున్నాం. నిన్న కాక మొన్నటి దాకా అతి దారుణంగా చెప్పేటువంటి ఈ లిక్కర్ గురించి చెప్పేవారు. మన అసెంబ్లీలో కూడా మేము, కౌన్సిల్లో కూడా మేమందరం కూడా మాట్లాడటం జరిగింది. సారానే మంచినీళ్ళు కావాలంటే దొరకట్లేదు కానీ బ్రాందీ మాత్రం ఏర్లై పారుతుంది అన్నాను. కుటీర పరిశ్రమ కింద వాళ్ళ పార్టీ నాయకులకి ఉపాధి అవకాశం కింద కల్పించారు దీన్ని, ఈ బ్రాందీ వ్యాపారాన్ని. ఈరోజు కల్తీ మద్యం అని చెప్పేసి మా ప్రభుత్వం మీద గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడ్చేవారు వీళ్ళందరూ. ఈవేళ చేస్తున్నటువంటిది ఏంటిది?